శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ ధర్మసూత్రంలో భోజరాజు. భోజరాజు తరచుగా రాత్రివేళల్లో మారువేషంలో నగర సంచారం చేసి ప్రజల పరిస్థితిని గమనిస్తూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి అలా సంచారం చేస్తున్నప్పుడు ఒక ఇంట్లో దొంగతనం జరుగుతున్నట్లుగా అనిపించింది. ఆ ఇంటిలోని వారు కొన్ని రోజులుగా ఇంట్లో లేనట్టు ఉంది. దొంగలు తాము దొంగలించిన సొమ్మును ఊరి వెలుపల ఉన్న మామిడి తోటలోకి తీసుకెళ్లి పంచుకుందాం అనుకుంటారు. కానీ ఈ లోపుగానే నగరంలో గస్తీ తిరుగుతున్న రక్షక భటులు చేస్తున్న నగారా ధ్వనులు వినిపించాయి. దాంతో ఆ ఇంటిలోనే కూర్చుని ఆ సొమ్మును పంచుకుందాం అని ఆ ఇద్దరు దొంగలు నిర్ణయించుకుంటారు. కానీ వారు భోజరాజుని గమనించలేదు. వారు మాట్లాడుకునేవి భోజరాజుకు వినిపించసాగాయి. శకుంత, ఎప్పుడూ దొరకనంత డబ్బు ఈరోజు మనకు లభించింది కదా, నీ వాటా సొమ్ముతో ఏం చేయాలి అనుకుంటున్నావు అని మరాలుడు అడిగాడు. మరాల, వేదాలు నాలుగు అనే మాటను ఎప్పుడైనా విన్నావా? ఒక పుస్తకమంటూ లేక ఒక గురువు చెప్తుంటే దాన్ని అలా బుద్ధిలో పెట్టుకొని మననం చేసుకుంటూ రోజూ లేచి వల్లె వేసుకుంటూ తన గురువు నుండి తాను, తన నుండి తన శిష్యునికి ఇలా పరంపరంగా ఆ విద్యను తెస్తూ ఆ వేద సంపదని లోకం నుండి నిష్క్రమించకుండా శ్రమిస్తున్న వేద పండితులకి ఈ ధనాన్ని పంచుదామనుకుంటున్నాను. ఇంకేదైనా పనిచేస్తే రాగల ఎక్కువ ధనాన్ని దృష్టిలో పెట్టుకోకుండా తమ జీవితాన్ని ఆ వేదాలకే అంకితం చేసిన ఆ పండితులకు వారు నష్టపోతున్న ధనాన్ని ఈ విధంగా ఇయ్యడం ధర్మమే అని నా అభిప్రాయం అన్నాడు శకుంతుడు. శకుంత, నీవన్నది నిజమే కావచ్చు. అయితే నువ్వు సొంతంగా ఆర్జించిన సొమ్ముని దానం చేయడం సరి అవుతుందేమో, కానీ ఇలా తస్కరించిన ద్రవ్యాన్ని ఇవ్వడం ధర్మమవుతుందా? అది వేద పండితులకి అని సందేహం వెలబుచ్చాడు మరాలుడు. మరాల, దానం భోగనాశస్తి శ్రో భవంతి గతయో హి విత్తస్య యోనా దదాతి నభుంక్తే తస్య తృతీయ గతిర్భవతి. అంటే ఏ వ్యక్తి అయినా ధనాన్ని సంపాదించవలసిందేనట, తన కుటుంబాన్ని నడుపుకోవడానికి మించి ఆర్జించవలసిందేనట.
ఆ మిగిలిన ద్రవ్యాన్ని అర్హులైన వారికి దానం చెయ్యాలట, లేదా తానే సక్రమమైన పద్ధతిలో అనుభవించాలట. ఈ రెండూ చేయలేని వాని ధనానికి ఇదిగో ఈ విధంగానే నష్టం జరుగుతుందట. ఈ ఇంటివాడున్నాడే, పిల్లికి బిచ్చం పెట్టడు. ఎక్కడ అదిలిస్తే ఒక అన్నం మెతుకు నేలను పడి కాకి తినిపోతుందో అని కాకిని కూడా ఎంగిలి చేత్తో అదిలించడు. అలాగని తాను అనుభవిస్తాడా? అది లేదు. త్రోవను పోతుంటే ఎవరైనా వీణ్ణి చూచి పాపం బిచ్చం వేద్దామా అనుకునేలా కనిపిస్తాడు. అందుకే వీని ఇంటికి ముహూర్తాన్ని పెట్టి నిన్ను పిలిచాను. ఇక సొంతంగా ఆర్జించిన దానం చేస్తే ఫలితం దక్కుతుంది, కానీ ఇలా దొంగ సొమ్మును దానం చేయడమా అన్నావే, విను. ఇలాంటి నికృష్టుని ఇంట దొంగతనం చేసేది నా కోసం కాదు, వేదాన్ని ఉద్ధరిస్తున్న వేద పండితుల కోసం. దురదృష్టవశాత్తు దొంగగా దొరికితే శిక్ష మాత్రం వారికి కాదు, నేను అనుభవించడం కోసం. ఈ అపహరించిన ద్రవ్యంలో చిల్లి గవ్వ కూడా నేను తీసుకోను అన్నాడు శకుంతుడు. మరి నువ్వేం చేస్తావు అని శకుంతుడు అడుగగా మరాలుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. మరణం మంగళం యాత్రా దర్శనం పాపనాశనం కౌపీనం యాత్ర కౌశేయం సా కాశీకేన మీయతే. అంటే ఎక్కడైనా ఎవరైనా మరణిస్తే అది అశుభమే, కానీ కాశీలో మరణిస్తే అది పుణ్యప్రదం. అలాగే శ్మశానాన్ని ఎక్కడైనా మనం చూస్తే అది అశుభమే, కానీ మహాశ్మశానమనే పేరున్న కాశీని చూస్తే అది పాపాలని నశింపచేస్తుంది. ఎక్కడైనా గోచి ధరించిన వ్యక్తి కనిపిస్తే మనం అతన్ని పేదవాడుగా నిరాదరణ చేస్తాం, కానీ కాశీలో గోచిపెట్టిన ఏ సిద్ధయోగి కనిపించినా అతడు పట్టు పీతాంబరాలు ధరించిన విష్ణువుతోనూ అష్టైశ్వర్యాలకి అధిపతి అయిన శివుడు శివుడితోనూ సమాధా సమానం. అలాంటి కాశీక్షేత్రాన్ని మరే క్షేత్రము పోలలేదు పోలేదు. నా తల్లిదండ్రులు బాగా వృద్ధులు. నేను వారిని కాశీకి తీసుకుపోగలిగేంతటి స్తోమతతో లేను. మాకెరిగిన ఒక కుటుంబం కాశీకి పోతుందని తెలిసింది. మా తల్లిదండ్రుల్ని ఆ కుటుంబాన్ని కాశీకి పంపడానికి ఈ మొత్తం ద్రవ్యాన్ని వినియోగించాలి అనుకుంటున్నాను. ఆ కుటుంబం కూడా కాశీకి వెళ్ళగలిగేంతటి స్తోమతలో లేదు. అందుకే ఈ ద్రవ్యాన్ని వినియోగిస్తాను అన్నాడు. ఇదంతా చాటుగా విన్న భోజుడు ఆ ఇంటి యజమాని ఎవరా అని కాసేపు ఆలోచించగా ఇంటి పన్ను కట్టలేదని పలుమార్లు రాజదండన విధించినట్టుగా జ్ఞాపకం వచ్చింది. ఆ ఇంటి యజమాని మంచి సంపన్నుడే అయినా నిరుపేదల నిరుపేదలా తిరుగుతున్నాడని గ్రహించాడు భోజుడు. ఇదంతా బుద్ధితో గమనించి ధర్మకార్యాలు నిమిత్తమై దొంగతనాన్ని చేస్తున్న ఆ ఇద్దరిని అసలు విచారించక్కర్లేదని నిర్ణయించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సద్బుద్ధి గల దొంగలుండడం విశేషం. అయితే వారి సద్బుద్ధిని గమనించి శిక్ష లేకుండా చేయడం భోజరాజులోని మరొక విశేషం. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.